అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్. ఇస్తిఖారా దుఆ లేదా దీనినే దుఆయే ఇస్తిఖారా అని అంటారు. అంటే ఏమిటి? అల్లా తరఫు నుండి ఉత్తమ నిర్ణయాన్ని ఆశిస్తూ చేసే రెండు రకాతుల నమాజ్ మరియు దాని యొక్క దుఆ. హజరత్ జాబిర్ బిన్ అబ్దుల్లా రదియల్లాహు తాలా అన్హు తెలిపారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మాకు ఖురాన్ యొక్క సూరాను ఎలాగైతే నేర్పేవారో అలాగే అన్ని పనుల కొరకు ఇస్తిఖారా దుఆను నేర్పేవారు. ప్రవక్త ఇలా చెప్పేవారు, ఏదైనా పని చేయాలని తలచినప్పుడు ఫర్ద్ నమాజ్ కాకుండా రెండు రకాతుల నమాజు ఆచరించి ఆ తరువాత ఇలా పఠించాలి. ఇక మీరు ఏదైతే ఇలా పఠించాలి అని, ఇలా పఠించండి అని విన్నారో చూస్తున్నారో ఇక్కడ ఒక విషయం గమనించండి. అదేమిటి? సామాన్యంగా ఎలాగైతే రెండు రకాతుల నమాజు చేస్తారో అలాగే చేయాలి. సలాం తిప్పేకి ముందు తషహుద్ యొక్క దువాలు అన్నీ చదివిన తర్వాత కూడా ఈ దువా చదవవచ్చును మీరు, లేదా సలాం త్రిప్పిన తర్వాత కూడా ఈ దువా చదవవచ్చును. ఏంటి ఆ దువా? శ్రద్ధగా వినండి. ఈ పదాలు ఇలాగే మీరు నేర్చుకోండి. అల్లాహుమ్మ ఇన్ని అస్తఖీరుక బిఇల్మిక్ వఅస్తక్దిరుక బికుద్రతిక్ వఅస్అలుక మిన్ ఫద్లికల్ అజీమ్ ఫఇన్నక తక్దిరు వలా అక్దిర్ వతఅలము వలా అఅలం వఅంత అల్లాముల్ గుయూబ్. అల్లాహుమ్మ ఇన్ కుంత తఅలము అన్న హాదల్ అమ్ర. ఈ అమ్ర అన్న తర్వాత ఏ పని గురించి మనం ఇస్తిఖారా చేస్తున్నామో దానిని ప్రస్తావించండి, లేదా అది మనసులో ఊహించుకోండి. ఖైరుల్ లీ ఫీ దీని వ మఆషి వ ఆకిబతి అమ్రి ఆజిలిహి వ ఆజిలిహి ఫక్దుర్హు లీ వయస్సిర్హు లీ థుమ్మ బారిక్ లీ ఫీహ్. వ ఇన్ కుంత తఅలము అన్న హాదల్ అమ్ర, అమ్ర గుర్తుంది కదా ఇంతకు చెప్పిన విషయం, షర్రుల్ లీ ఫీ దీని వ మఆషి వఆకిబతి అమ్రి ఆజిలిహి వఆజిలిహి ఫస్రిఫ్హు అన్ని వస్రిఫ్ని అన్హు వక్దుర్ లియల్ ఖైర హైథు కాన్ థుమ్మ అర్దిని బిహి. ఇక ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి. అదేమిటి? ఎవరైతే తమ ప్రభువు నుంచి అంటే అల్లాహ్ నుండి శుభాలను కోరుకుంటూ విశ్వాసులైన ముస్లింలను కూడా సంప్రదించి తన పని గురించి పూర్తి విచారణ జరిపి శక్తివంచన లేకుండా కృషి చేస్తాడో అతను ఎన్నడూ వ్యాకులతకు లోను కాడు. ఎందుకంటే అల్లాహ్ ఇలా ప్రకటించాడు సూరత్ ఆల్ ఇమ్రాన్ ఆయత్ 159లో, ఓ ప్రవక్త, వారితో కూడా సంప్రదించి మరీ చేయండి. అయితే ఒక నిర్ణయాన్ని తీసుకొని దాన్ని అమలుపరచడానికి సంకల్పించినప్పుడు అల్లాపై భారం వేయండి. మీరు ఈ దువా ఏదైతే విన్నారో దాని అనువాదం ఒక్కసారి శ్రద్ధగా విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మనం అరబీలో ఏ దువానైతే చదివామో దాని యొక్క భావం ఇంత గొప్పగా ఉంది. ఓ అల్లాహ్, నేను నీ జ్ఞానం ద్వారా అంటే మాధ్యమంతో వసీలాతో నీ నుండి మేలును కోరుతున్నాను. నీకు గల శక్తి ద్వారా నా కొరకు శక్తిని కోరుచున్నాను మరియు నీ నుండి గొప్ప అనుగ్రహాన్ని వేడుచున్నాను. నిశ్చయంగా నీకే శక్తి ఉంది, నాకు ఎలాంటి శక్తి లేదు. నీకు అంతా తెలుసు, నాకు ఏమీ తెలియదు. అగోచర జ్ఞానం గలవాడవు నీవే. ఓ అల్లాహ్, ఈ పని అల్ అమ్రాని చెప్పాము కదా, దేన్ని గురించి ఇస్తిఖారా చేస్తున్నారో దానిని ప్రస్తావించాలి లేదా మనసులో అనుకోవాలి. ఈ పని ధార్మిక పరంగాను ప్రాపంచికంగాను మరియు పరిణామము రీత్యా త్వరలో కానీ ఆలస్యంగా కానీ నా కొరకు మేలు కలిగించేదైతే నా అదృష్టంలో ఉంచుము, దానిని సాధించడానికి సులభతరం చేయుము, ఆ తర్వాత నా కొరకు శుభప్రదమైనదిగా చేయుము. అలాగే ఒకవేళ ఈ పని ధార్మిక పరంగాను ప్రాపంచిక పరంగాను మరియు పరిణామము రీత్యా త్వరలో కానీ ఆలస్యంగా కానీ నా కొరకు కీడు కలిగించేదైతే దానిని నా నుండి దూరం చేయుము మరియు నన్ను దాని నుండి దూరం చేయుము. నా కొరకు మేలు ఎచ్చటనున్నా దానిని నాకు ప్రసాదించు, ఆ పిదప దానితో నన్ను సంతృప్తి పడేలా చేయుము. సహీ బుఖారీ యొక్క ఉల్లేఖనం, సహీ హదీస్. ఇప్పుడు ఏదైతే దువా మీరు ఇంతవరకు విని వచ్చారో చివరిలో మరోసారి నేను కేవలం దువా చదివి సమాప్తం చేస్తున్నాను. మీరు మంచిగా అర్థం చేసుకొని చదివే విధానం కూడా మీకు రావాలి అని. అయితే గుర్తుంచుకోండి, సలాం తర్వాత ఒకవేళ ఈ దువా మీరు చూసి చదివినా కానీ ఎలాంటి అభ్యంతరం లేదు. అల్లాహుమ్మ ఇన్ని అస్తఖీరుక బిఇల్మిక వఅస్తక్దిరుక బికుద్రతిక్ వఅస్అలుక మిన్ ఫద్లిక అల్-అజీమ్ ఫఇన్నక తక్దిరు వలా అక్దిర్ వతఅలము వలా అఅలం వఅంత అల్లాముల్ గుయూబ్. అల్లాహుమ్మ ఇన్ కుంత తఅలము అన్న హాదల్ అమ్ర ఖైరుల్ లీ ఫీ దీని వమఆషి వఆకిబతి అమ్రి ఆజిలిహి వఆజిలిహి ఫక్దుర్హు లీ వయస్సిర్హు లీ ثم بارك لي فيه. وإن كنت تعلم أن هذا الأمر شر لي في ديني ومعاشي وعاقبة أمري فاصرفه عني واصرفني عنه واقدر لي الخير حيث كان ثم أرضني به. جزاكم الله خيرا وآخر دعوانا الحمد لله رب العالمين والسلام عليكم ورحمة الله وبركاته.